Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
పోనానా.
ఏ నా మొహం చూడవా? మొహం తిప్పేసుకుంటున్నావు, సిగ్గు లేకుండా ఇంకా నిద్రపోతున్నాడు చూడు. లేవరా లేవరా లే.
ఏం నాన్నా పొద్దున హింసిస్తున్నావు? కొంచెం ప్రేమగా తట్టి లేపకూడదా?
నువ్వు అలాంటి వాటికి లొంగే రకం కాదని తెలుసు, అందుకే ట్రీట్మెంట్. లేవరా లే, లేవరా లే, లెమ్మంటుంటే రా రా.
అయ్యో నాన్న నాన్న వద్దు నాన్న, లేస్తానని చెప్పాను కదా, నేను లేచాను కదా, నువ్వు కాస్త వెళ్ళు.
దేనికి?
అర్థం చేసుకో నాన్న.
ఏంటి అర్థం చేసుకునేది, పావు చేసుకునేది? ఫోటో చూడు, బట్టలు ఉండి లేనట్టు. వేరే ఫోటోలే దొరకలేదా తగిలించడానికి? త్వరగా రా. ముందు వీడి రూమ్ శుభ్రం చేయాలి, ముందు వీడి రూమ్ శుభ్రం చేయాలి.
ముసలోళ్ళ పూట తగిలించమంటారా ఏంటి? ఛే, ఎలాగో నిషాతో కలిసి తిరగలేకపోతున్నాను, కనీసం కళ్ళు కూడా తిరగనకపోతే ఎలా? Good morning baby.
Good morning బాబాయ్.
ఏం కావాలి?
డాడీ, నాకు ఈరోజు లంచ్కి Milky Bar,
వినాయక, ఎలాగైనా నిషా లైన్లో పెట్టాలి.
అలాగే కొందాం,
5 Star, biscuit, వేఫర్.
అలాగే. ఇంకా ఏం కావాలి చెప్పు.
వదినా, టిఫిన్ రెడీయా?
అరవద్దు, రెడీ.
అందులో ఏం పెట్టావంటే?
ఇడ్లీ ముల్లంగి సాంబార్.
ఏం వదినా, ఇడ్లీ చేయడం తప్ప మీ అమ్మ నీకు ఇంకేం నేర్పించలేదా?
నీకు ఇవి చాలే, ఎక్కువగా మాట్లాడితే రేపటి నుంచి ఇవి కట్.
అంతా నా తలరాత. అమ్మా వెళ్ళొస్తాను.
రే కార్తీ, ఒక నిమిషం.
ఏంటమ్మా?
నువ్వు వెళ్లేదారేగా తాతయ్యని హాస్పిటల్లో వదిలేసిపోరా.
అమ్మా, ఈ ముసలాయన్ని ఎక్కడికి తీసుకెళ్ళినా బతికే ఛాన్సే లేదు, మరెందుకు డబ్బు టైం వేస్ట్ చేస్తావు? నేను వెళ్తున్నా.
ఏం పిల్లాడు.
నిన్ను చంపేస్తాను, తోలు ఒలిచేస్తాను, కొట్టంటే పళ్ళు రాలుతాయి.
He was so shocked, you know. మీ లెవెల్ ఫెరారీ కార్ పార్క్ చేస్తున్నాడే. మీరే మాట్లాడొద్దు, వాడొచ్చి ఏం వాగుతాడో చూద్దాం. ఏ, అతను నాతో మాట్లాడుతున్నప్పుడు ఎవ్వరూ నవ్వకూడదు.
ఎలాగైనా సరే లైన్లో పెట్టాల్సిందే.
నేను నవ్వుని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. చేస్తున్నాడే, రెడ్ కలర్ బ్యాగ్ ఒకటి వేసుకొస్తున్నాడు.
Hi everybody.
Hi
Hi Nisha.
hi Karthik, how are you?
I'm fine.
చెప్పు కార్తిక్, ఏంటి విశేషం?
నిషా, విశేషం అంటే అది ఎలా చెప్పాలో.
హే, don't hesitate, పర్వాలేదు చెప్పు, వీళ్ళంతా నా ఫ్రెండ్సే.
నిషా, నిన్న రాత్రి ఒక భయంకరమైన డ్రీమ్.
Is it? టీవీలో హొరర్ సినిమా చూసావా?
చచ్చా, ఆ డ్రీమ్లో నువ్వే వచ్చావు.
Wow, interesting.
Promise, నిజంగా ఆ డ్రీమ్లో నువ్వే వచ్చావు.
దానికెందుకు ప్రామిస్ చేయడం? ఓకే, వచ్చి ఏం చేశాను?
వచ్చి నా రూమ్లో నేను బెడ్ మీద పడుకోనున్నానా, నువ్వు వచ్చి
వచ్చి
నువ్వు నా కోసం కాఫీ తీసుకొచ్చావు. ఆ తర్వాత నువ్వు నేను.
చెప్పు కార్తీక్.
వదిలే నిషా, నాకు సిగ్గేస్తుంది.
ఓకే ఓకే, ఈ రోజుకి నన్ను వదిలే, రేపు వచ్చి వింటాను. వస్తాను,
ఈడెవడో పాల పళ్ళు పొడక.
Bye Karthik, bye everybody. ఏ చిత్రాలయకి వెళ్ళు.
ఓకే. ఏంటి మామా ఓవర్ ఫీలింగ్సా? నీకు నాకు ఇలాంటి విషయాలు డైలీ అలవాటే కదరా. నా విషయమే తీసుకో, నా లవర్ అనుకున్న రమణితో నా లవ్ గురించి చెప్పాలని తెగ ఫీల్ అయ్యేవాడిని. తర్వాత అది వేరే వారితో తిరుగుతోందని తెలిసి దేశం మొత్తం వినిపించేలా విషయాన్ని బద్దలు కొట్టేసి దాని పరువు తీసేశాను. అలాగే నువ్వు ఏదో ఒకటి చెయ్యి.
రే మావా, ఇది నువ్వు అనుకుంటున్నట్టు ఫెయిల్యూర్ లవ్ కాదు. అదే కాక రేపు నా నిషా నా డ్రీమ్ గురించి అడుగుతానని చెప్పింది. అది మాత్రమే కాదు, ఏదో ఒక రోజు నా దగ్గరకు వచ్చి కార్తీక్ నువ్వే నాకు సరైన హస్బెండ్ అంటూ నన్ను గట్టిగా వాటేసుకుంటుంది. ఆ రోజు తెలుస్తుందిరా.
బాగుపడినట్టే. సరే గానీ ఇక్కడే నుంచి ఫీల్ అవుతూ ఉంటావా, లేక క్లాస్కి వచ్చి అటెండెన్స్ వేయించుకుంటావా?
నేను క్లాస్కే వస్తాను, రావద్దాం.
సరే పద పద పద.
చూడండి రత్నం గారు, మేమెందుకు వచ్చామో చెప్తాను. మా అన్నయ్య గారి అబ్బాయి పేరు రవిచంద్ర. వచ్చే పాల్గొన మాసంలోగా పెళ్లి చేయాలని వాడి జాతకంలో రాసింది. మన కులంలో మా అంతస్తుకు తగ్గట్టుగా ఈ నెల్లూరు జిల్లాలో మీరొక్కరే ఉన్నారు. అందుకని ఈ విషయం మీతో మాట్లాడి ఓ నిర్ణయం తీసుకుందామని వచ్చాం. ఆ అమ్మాయి తండ్రిగా మీ అభిప్రాయం ఏమిటో చెప్పండి.
మీరు ఇల్లు వెతుక్కుంటూ రావటం సంతోషంగా ఉంది. కానీ విషయం ఏంటంటే అమ్మాయి ఇప్పుడు చదువుకుంటోంది.
చూడండి రత్నం గారు, మాకు ఆస్తిపాస్తులు కొదవేమీ లేదు. మీరు కూడా ఈ విషయంలో మాకేమాత్రం తీసుకోరు. ఇప్పుడు మన పిల్లలు చదివి ఉద్యోగం చేసి సంపాదించాలా? ఏదో గౌరవం కోసం చదివిస్తున్నాం. అందువల్ల వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తే బాగుంటుంది.
ఏమిటి ఆలోచిస్తున్నారు? ఏమన్నా తప్పుగా మాట్లాడారా?
లేదు లేదు, అలాంటిదేం లేదు. నా ఉద్దేశం అమ్మాయిని కూడా ఒక మాట్లాడితే మంచిదని.
అలా అయితే అమ్మాయిని పిలవండి, తన అభిప్రాయం ఏమిటో కూడా కనుక్కుందాం.
కాలేజీకి వెళ్ళింది.
ఎక్కడ చదువుతోంది?
The total management is divided into three parts. The one is the cost, the other one is labor and expenses. The material is divided into two parts, namely...
నమస్కారం అమ్మా.
నమస్తే అండి, ఏం కావాలి మీకు?
ఉమారాణిని చూడాలమ్మా.
ఉమారాణి క్లాస్ నుంచి వెళ్ళిపోయి హాఫ్ అవర్ పైన అయింది.
ఎక్కడికి వెళ్ళి ఉంటుంది?
వాళ్ళ నాన్నగారికి సివియర్ హార్ట్ అటాక్ అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళింది. అవును, మీరెవరు? ఉమారాణి గురించి ఎందుకు అడుగుతున్నారు?
ఉమారాణి తండ్రిని నేనేనమ్మా. ఎక్కడికి వెళ్ళిందబ్బా?
రాను రాను సాంప్రదాయాలు మంటగలిసిపోతున్నాయి. ఈ కాల పిల్లలు మరీ బరి తెగించేస్తున్నారు. ఇందుకే మన కులంలో ఆడపిల్లల్ని పెద్ద మనుషులు అయ్యాక స్కూలుకు పంపించకుండా నిలిపేయాలనేది. వాళ్లకు జరగకూడదు ఏదన్నా జరిగిందే అనుకోండి, మన పరువేం కావాలి, వాళ్ళకి పెళ్లిళ్ళలా చేస్తాం.
అయ్యో ఏంటి ఇతను ఉన్నాడు?
హలో హలో, ఎక్స్క్యూజ్ మీ ఉమారాణి, నువ్వు అందంగా లేవు, నేను లవ్ చేయట్లేదు.
ఏమిటి మాధవ్ అనుకుంటున్నావా? ఏదో తమాషాగా మాట్లాడి నీ మనసులో ఉన్నది నైస్గా నాకు చెప్పేస్తున్నావా? నువ్వు కామెడీగా చెప్పినా సరే, సీరియస్ గా చెప్పినా సరే, ఎవరిని లవ్ చేసే ఐడియా నాకు లేదు. నేను చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, ఇంకా ఎన్నో డ్రీమ్స్ ఉన్నాయి. థియేటర్లో ఫన్ కోసం డాన్స్ చేస్తే పడగొట్టేయడం ఈజీ అనుకున్నావా? లైఫ్ వేరు, ఫన్ వేరు. నీ టైం వేస్ట్ చేసుకోకు. వినడానికి కష్టంగానే ఉంటుంది. ఎప్పటిలాగే ఫ్రెండ్గా ఉండు. Okay, bye. ఏమైందన్నా డల్గా ఉన్నావు? ఒంట్లో బాలేదా? అయ్యో అడుగుతున్నాను కదా, ఏంటి ప్రాబ్లం?
ఇది ఎందుకు ఇలా అరుస్తుంది?
నోరు తెరిచి చెప్తేనే కదా తెలుస్తుంది. ఇలా ముఖం మార్చుకుని కూర్చుంటే ఏం అర్థమవుతుంది? ఏమైందో చెప్పు నాన్న. అయ్యో నేనే కాలేజ్ నుంచి టెన్షన్ గా వచ్చాను, ఇంట్లో నువ్వు టెన్షన్ పెడుతున్నావు. ఇప్పుడు ఏమైందో చెప్తావా లేదా?
ఏం లేదు, నాకు హార్ట్ అటాక్.
ఓ పొద్దున్నే కాలేజీకి వచ్చావా? చూడు నాన్న, సఖీ ఈ రోజుతో లాస్ట్ డే. ఫ్రెండ్స్ అందరూ బలవంతం చేశారు, ఎగ్గొట్టడానికి కారణం కావాలి. ఎన్నోసార్లు నాన్నమ్మని చంపేశాను, ఇక మిగిలింది నువ్వే. నిన్ను చంపుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకే హార్ట్ అటాక్ అని చెప్పేశాను. దీనికి నా టెన్షన్ అయ్యావు.
నువ్వు చేస్తున్నావు బాగుందా? ఒక ఆడపిల్లగా ప్రవర్తిస్తున్నావా?
అయ్యో ఇంత గట్టిగా మాట్లాడితే నిజంగానే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది. కాలేజ్ లైఫ్ లో ఇవన్నీ మామూలే నాన్న. నేను చదువులో ఏమైనా తప్పు చేశానా? ఏమైనా అరియర్స్ పెట్టానా? ఎప్పుడో ఒకసారి ఫ్రెండ్స్ తో కలిసి పిక్చర్కి వెళ్తే తప్పేం లేదు.
నిన్నెంతో గారాబంగా పెంచడం నేను చేసిన తప్పు. దీనికి పరిష్కారం ఆలోచించాను. ఈ రోజే వైజాగ్ వెళ్తున్నాను, తర్వాత ఏం చేస్తావో చూస్తాను.
సరే వదిలే. ఏ ముసలి, తినడానికి ఏమైనా ఉందా?
ఎంత పొగరే నీకు!
కొడుతూనే ఉండు.
ఏంటి రత్నం, చూసి చాలా రోజులైంది, ఇలా వచ్చావేంటి?
నిన్ను చూడటానికి నువ్వు ఇటు దగ్గర ఉంటావో ఉండవు అనుకుంటూ వచ్చాను.
రా, రిటైర్ అయ్యా నువ్వు, ఇంకెక్కడికి వెళ్తాను? కమలా, రత్నం వచ్చాడు చూడు.
స్కూల్ వదిలేక నువ్వు అక్కడే ఉండాలి.
రారా, కూర్చొని మాట్లాడుకుందాం.
సాయంకాలం నేను వచ్చి పికప్ చేసుకుంటాను. ఓకే?
Okay daddy, బాయ్ తాతయ్య.
మా పెద్ద అబ్బాయి. ఏయ్ పాపం జాగ్రత్తగా తీసుకెళ్ళు.
అలాగే నాన్న.
కూర్చో.
విషయం ఏంటో చెప్పు, నేనేం చేయగలను?
తల్లి లేని పిల్లని ఉమను ఎంతో గారాబం చేసి పెంచాను. ఇప్పుడు నా మాటే విన్నంటోంది. ఒట్టి గడుగ్గాయలా తయారైంది. అదే భయంగా ఉందిరా.
రేయ్, ఎక్కడికి బయలుదేరావు?
ఏంటి వాడు ముసలోడు రెచ్చిపోతున్నాడు?
నిన్నే అడిగేది, ఎక్కడికి బయలుదేరావు?
కాలేజీకి వెళ్తున్నాను.
సరే సరే, అక్కడ వెయిట్ చెయ్యి, నా ఫ్రెండ్తో మాట్లాడొస్తాను.
ఎవరబ్బా ఈ పల్లెటూరు పార్టీ?
ఏంటి?
సరే నాన్న.
పో. చిన్నబ్బాయి కాలేజీలో చదువుతున్నాడు, ఫుల్గా నా కంట్రోల్లో ఉన్నాడు. గీత గీస్తే దాటు, నా మాటకు తిరుగులేదు, అక్కడే ఉంటాడు. <laughs> దానికేం గాని నీ పాయింట్కి రా, ఏంటి విషయం?
అదేరా, వయసుకొచ్చిన పిల్లని కాలేజీకి పంపి అది తిరిగి వచ్చే వరకు ఏమవుతుందోనని ఆందోళనతో బతకాల్సి వస్తుంది. అందుకేరా ఉమకి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాను. నాకు నా బంధువుల కంటే నువ్వేరా ముఖ్యం.
రేయ్, ఏంట్రా?
అవునరా, అందుకని నీ ద్వారా టౌన్లో ఒక మంచి సంబంధం చూసి ఉమకి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాను. అందుకే నీ దగ్గరకు వచ్చాను.
ఏరా, ఊళ్ళో నీకున్న ఆస్తికి మంచి పేరుకి నీకు అల్లుడు అవడానికి వేల మంది వచ్చి క్యూలో నిలబడతారు. అటువంటిది పట్నం వచ్చి అల్లుడు ఎతుకుతావేంటి?
ఊళ్ళో జనం గురించి నీకు తెలియదురా. ఒక చిన్న విషయాన్ని కూడా రకరకాలుగా పుకార్లు పుట్టించి దాన్ని పెద్ద చేస్తారు. ఆ తలనొప్పి వద్దనుకుని నిన్ను కలవటానికి వచ్చాను. నువ్వు ఉమకో మంచి అబ్బాయిని చూసి పెట్టాలి. ఆస్తి లేకపోయినా పర్వాలేదు, చదువుకున్న వాడైతే చాలు.
సరే, నాకు చెప్పావుగా, ఇక నాదే బాధ్యత. దిగులు పడకు, నేను చూసుకుంటాను. ఈ రోజుండి రేపు వెళ్ళొచ్చుగా.
లేదురా, ఇప్పుడు బయలుదేరితేనే నేను రాత్రికైనా ఇల్లు చేరుకోగలను. ఉమ ఒంటరిగా ఉంటుందిరా, బయలుదేరతాను.
అది కరెక్టే. వయసు వచ్చిన పిల్లని ఇంట్లో వదిలేసి మనం ఊళ్ళో మరి తిరగలేంగా. రేయ్, ఈయన నా ఫ్రెండ్,
నమస్కారం సార్.
నమస్కారం బాబు.
ఈయన్ని బస్టాండ్కి తీసుకెళ్లి నెల్లూరు బస్సు ఎక్కించరా. రేయ్, నీ పాటికి అక్కడ వదిలేసి సాకు, నెల్లూరు బస్సు అని కన్ఫర్మ్ చేసుకుని ఎక్కించి ఆ తర్వాత రావాలి, అర్థమైందా? వెళ్ళు, నువ్వు వెళ్ళి ఫోన్ చెయ్యి, నా సైన్ ఇచ్చి నేనేం చేయాలో అది సిన్సియర్గా చేస్తాను.
అలాగేరా,
నువ్వు ధైర్యంగా వెళ్ళరా.
సరే. అరే, నా కూతురు పెళ్లి నువ్వే దగ్గరుండి జరిపించాలి.
సరే సరే, అబ్బాయి నీకు నచ్చితే చాలు, పెళ్లి గురించి నువ్వేం దిగులు పడకు, నేను చూసుకుంటాను.
సరే,
సార్ ఏమనుకోకుండా ఇక్కడికి వచ్చేకండి.
నువ్వు బయలుదేరు, ఆ బండి అప్పుడప్పుడు ఆగిపోద్ది, జాగ్రత్తగా వెళ్ళు.
వస్తాను రా.
ఏ నెమ్మదిగా తీసుకెళ్ళు, జాగ్రత్త.
అలాగే నాన్న. ఒక నెట్టు నెట్టండి.
అన్నట్లు నువ్వేం చేస్తున్నావు బాబు?
ఎంసీఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను సార్.
ఎంసీ అంటే?
అంటే కంప్యూటర్కి సంబంధించిన చదువు
ఏం బాబు అంత పెద్ద చదువు చదువుతున్నావు, ఈ డొక్కు బండి వదిలేసి మీ నాన్నతో చెప్పి కొత్త బండి కొనుక్కోవచ్చుగా.
సార్. మా నాన్న మా కోసం ఎంతో కష్టపడ్డాడు. 2000 పెన్షన్తో మా కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఓ కొత్త బైక్ కొనిమ్మని అడగడానికి నాకు మనసు రావట్లేదు. అది మాత్రమే కాదు సార్, నెక్స్ట్ బండి అంటూ కొంటే హోండా సిటీ కొనాలన్నదే నా ఆశ.
పర్వాలేదు బాబు, కన్నవాళ్ళ పరిస్థితి బాగా అర్థం చేసుకున్నా.
సార్ ఒక 5 minutes wait చేయండి. అలాగే ఈ యాక్సిలేటర్ కొంచెం రేట్ చేస్తూ ఉండండి, ఇప్పుడే వచ్చేస్తాను.
Thanks sir.
ఈ కవర్స్ ఏంటి బాబు?
ఏం లేదు సార్, నేను పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుకుంటున్నాను. కొరియర్ కంపెనీలో డెలివరీ ఇచ్చే జాబ్.
మరి జీతం ఎంత ఇస్తారు?
ఇంత అనేం లేదు సార్, 50 రూపాయల కవర్కి 5 రూపాయలు కమిషన్, 20 రూపాయల కవర్కి 2 రూపాయలు కమిషన్, అటు ఇటు చేసి నెలకు 2500 వస్తుంది సార్.
నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది బాబు.
ఇక మీరు వదిలేండి సార్. అలాగే కొంచెం పుష్ చేయండి.
నువ్వు బాగా కూర్చో.
నెల్లూరు నెల్లూరు నెల్లూరు, రాజమండ్రి విజయవాడ నెల్లూరు, నెల్లూరు నెల్లూరు నెల్లూరు, నెల్లూరు నెల్లూరు, రాజమండ్రి విజయవాడ నెల్లూరు.
మీరు వెళ్ళండి సార్, నేను బండి పార్క్ చేసేస్తాను.
రండి సార్, రండి సార్, రాజమండ్రి విజయవాడ నెల్లూరు, రండి సార్, రండి. విజయవాడ రాజమండ్రి నెల్లూరు,
వీడు ఎప్పుడు
సార్
నెల్లూరు నెల్లూరు
బయలుదేరతాడు?
ఆ బ్యాగ్ ఇటు ఇవ్వండి
నెల్లూరు. రండి సార్, రండి రండి, బస్ బయలుదేరిపోతున్నారు, రండి రండి సార్, రండి. నెల్లూరు నెల్లూరు నెల్లూరు, రండి సార్, రండి రండి, త్వరగా ఎక్కండి సార్, రండి సార్, లోపల రండి.
సార్. బస్ ఎక్కండి.
నెల్లూరు నెల్లూరు నెల్లూరు, రాజమండ్రి విజయవాడ నెల్లూరు.
సరే బాబు, ఇక నువ్వు బయలుదేరు.
నోను పర్వాలేదు సార్, నాన్న ఫీల్ అవుతారు. బస్సు బయలుదేరనివ్వండి.
నేను చెప్తాను, నువ్వు బయలుదేరు.
పర్వాలేదు సార్. ఒక్క నిమిషం. ఏ వాటర్ ప్యాకెట్ సార్,
సార్ వస్తున్నా సార్.
2 ప్యాకెట్లు
ఇదిగోండి సార్, 2.
ఇవ్వండి సార్.
సంతోషం బాబు.
ఊరుకోలేగానే ఫోన్ చేయండి సార్.
అలాగే బాబు, ఫోన్ చేస్తాను. వస్తాను బాబు.
అలాగే సార్.
బస్సు 10 నిమిషాల పాటు అవుతుంది సార్. టీలు కాఫీలు తాగి తాగి రావచ్చు.
హలో
హలో, నేను రత్నాన్ని మాట్లాడుతున్నాను.
ఏరా అప్పుడే నెల్లూరు వెళ్ళి చేరావా?
లేదురా, నేను దారిలో దిగేశాను. ఇప్పుడు విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను.
ఏంట్రా ఏదైనా ప్రాబ్లము?
అబ్బే అదేమీ లేదురా, నేను వచ్చేటప్పుడు ఒక అబ్బాయిని చూశాను. అతని మాటలు, నడవడిక, గుణం అన్నీ నాకు బాగా నచ్చాయి. అతనే మా అమ్మాయికి సరైన భర్తని నా మనసు కనిపించింది. అందుకే దారిలో దిగి నీకు ఫోన్ చేస్తున్నాను.
నీ మనసుకు నచ్చితే కరెక్ట్ గానే ఉంటుంది. అది సరే, అబ్బాయి ఎక్కడున్నాడు, అతని అడ్రస్ ఏంటి కొంచెం చెప్తావా?
తప్పుగా అనుకోకు, అతను వేరే ఎవరో కాదు, మీ అబ్బాయేరా.